మేము ప్రార్థన చేసుకుంటున్నాం, మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, కానీ మాకెందుకు ఈ కార్యం జరగడం లేదు, మాకెందుకు ఇలాగ జరగడం లేదని చాలా మంది ఈరోజు ప్రశ్నించుకునేవారు ఉన్నారు. ప్రశ్నించుకుని వారికి సమాధానం దొరక వెనకంజ వేసేవారు కూడా ఉన్నారు. ఈరోజు నేను సమాధానం చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. అన్ని కర్రలు దేవుని సన్నిధిలోనే ఉన్నాయి. దేవుని సన్నిధికి చాలా మంది వస్తున్నారు, కానీ కొందరు జీవితంలో నెరవేర్పు ఉండడం లేదు. చిగురించుటనే 30 అంతల అంతస్తు ఉండడం లేదు, పుష్పించుటనే 60 అంతల అంతస్తు ఉండడం లేదు, ఫలించుటనే 100 అంతల అంతస్తు కూడా ఉండడం లేదు. ఎంత కాలం నుంచి దేవుని సన్నిధికి వచ్చినా కొందరి జీవితంలో మార్పు అనేది కనపడటం లేదు. వాళ్ళు అనుకుంటారు, ప్రియులారా, దేవుని సన్నిధే మాకు మేలు చేయడం లేదు అనుకుంటారు. కానీ సన్నిధి కాదండి లోటు. లోటు దేందో తెలుసండి? దేవుని సన్నిధికి వస్తున్నప్పటికీ మన జీవితంలో మార్పు లేక, మన జీవితంలో పిల్లల నిష్ట లేక, మన జీవితంలో ప్రత్యేకత లేక ఈరోజు అనేక మార్లు మనం వెనకబడిపోతూ ఉన్నాం. దేవుని వాక్యములో మనం చూడగలిగితే పిల్లరా చూడండి, కీర్తనల గ్రంథము 115వ కీర్తన 13వ వచనంలో ఒక మంచి వాగ్దానం రాయబడింది. కీర్తనల గ్రంథము 115:13లో చూస్తే, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తుల గల వారిని యెహోవా ఆశీర్వదించును. వినండి, దేవుడు ఆశీర్వదించడానికి పిల్లలని లేదు, పెద్దలని లేదు, ఎవరిని కనుక మిగిలిన కర్రల్లో లేని ఆ పరిస్థితి ఈ కర్రలో కనబడుతుంది కదా. అలాగే ఈ రోజు మనము లేదా మన పిల్లలు ఆశీర్వదించబడాలంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాక్యాన్ని బట్టి మనం ఏమై ఉండాలి తెలుసండి? దేవుని యందు భయభక్తులు కలిగిన వారై ఉండాలి. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన దేవుని యందు భయభక్తులు కనపరచలేకపోతున్నారు చాలా మంది. భయభక్తులు అనేవి రెండు పదాలు, ఒకటి భయము, రెండు భక్తి. లేదు పిల్లరా, మొక్కుబడిగా దేవుని దగ్గరికి వచ్చేవారుగా ఉంటున్నాం చాలా మంది. పిల్లలు, ఈ రోజు మీకు చెబుతున్నాను, దేవుడు ఆశీర్వదించాలంటే దేవుని యందు మనకి ఏముండాలి చెప్పండి? భయము ఉండాలి. రెండోది ఏముండాలి తెలుసా? భక్తి ఉండాలి. చాలా మార్లు మీకు చెప్పాను, భయభక్తులు అంటే ఏమిటి చూడండి. భయము అంటే పాపమునకు దూరంగా ఉండడం, భక్తి అంటే దేవునికి దగ్గరగా ఉండడం. కీర్తనల గ్రంథం మొదటి కీర్తనలో మనం చదువుతాం కదా, ఇది దృష్టి.